మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. మన దేవుడు మనలను ప్రేమించి డిసెంబర్ 31వ తారీఖు దినాన్ని మనకు అనుగ్రహించినారు. ఈరోజు జీవము కలిగిన దేవుని వాక్యము 103వ కీర్తన 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ లేఖన భాగములు మన వినికిడులు ఆయన దీవించి మనలను ఆయన శక్తి చేత నింపి నడిపించునుగాక. ఆమేన్. మహాగణుడైన మా పరలోకపు తండ్రి, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు స్తోత్రాలు. ఈ 2025 అంతా కూడా మీరు కాపాడారు. మీరు చేసిన మేలులను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు గల్ఫ్లో ఉన్న ప్రియులు, స్వదేశమందున్న ప్రియులు, వారి కుటుంబాలను, మా అందరి కుటుంబములను ఇంకను దీవెనతో, కృపతో, మీ మహిమతో నింపండి. మాలో బలహీనులున్నారు, స్వస్థతపరచండి, ఆరోగ్యాలు దయచేయండి. రుణ సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నారు, విడుదల దయచేయండి. వృద్ధాప్యములు అనేకులకు బలహీనతలు వాటిల్లుతూ ఉన్నాయి, వారిని మీరు కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. మా తండ్రి, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈరోజు నీ కార్యము మా అందరి ఎడల మీరు ఈ సంవత్సరం అంతా చేశారు, అందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాయన. ఈ సంవత్సరం దాటిన తర్వాత, ఈ ఒక్క రోజు దాటిన తర్వాత నూతన సంవత్సరంలోని అడుగు పెట్టే భాగ్యం మా అందరికీ అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ కృపతో నింపండి. ఈ దినాన్న బిడ్డల వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, దీవించండి నైనా. గర్భఫలాలు లేని వారు గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. మరి వ్యవసాయకులు వ్యవసాయపు పనుల్లో దిగుబడుల కొరకు ఎదురు చూస్తున్నారు, మంచి ప్రారంభం దయచేయండి, మంచి పంటలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన, ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్న వారు కొరకై ప్రార్థిస్తున్నాం, ఉద్యోగాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. చీకటి శక్తుల నుండి, అపవాది శక్తుల నుండి విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాము. విదేశాల్లో డ్రైవర్లుగా ఉన్నవారు, షాపింగ్ మాల్లో, ఎయిర్పోర్టుల్లో, స్కూల్లో పనిచేస్తున్న వారిని, పార్ట్ జాబ్ మరి బయట జాబ్ పనిచేస్తున్న వారిని దీవించి కాపాడండి, ఆదరించండి. ప్రతి విధమైన మేలు మా అందరికీ దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.